అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదోరా డ్యూటీలోకి వెళ్ళారానే, మనం కూడా వెళ్ళాలి. మార్నింగ్ ఫస్ట్ వీడియో పెట్టాం, సెకండ్ వీడియో స్క్రీన్ చూడవచ్చు. ఒక్క దెబ్బకు రెండు పీటలు. ఫస్ట్ కార్ వచ్చేసి FORD FIESTA 2007, second car వచ్చేసి Tata Nano 2010. 1 by 1. అయ్యా నువ్వు వచ్చిన వారు అయ్యా, ప్రశాంతంగా మాట్లాడదాం అంటే పాత డబ్బాలు పాత పేపర్లు వీడియో మాట్లాడేటప్పుడు వస్తారు ఎవరో ఒకళ్ళు. వాడిపోతే 1 by 1 రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చి చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి FORD FIESTA EXI 1.4 2007 petrol variant. ఈ కార్ అనేది పెట్టారు. 2007 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Total company paint, non accident. But పోతే 76,000 మాత్రమే రన్ అయింది. Genuine reading, 100% non accident car అన్న, ఓకేనా. టైర్స్ వచ్చేసి 80% ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, ఓకేనా. లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, 80-90% టైర్స్ ఉన్నాయి. పెట్రోల్ వేరియంట్ ఇది. బట్ పోతే 17+ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, ఓకేనా. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న 130 అన్నారు. మనమైతే 1,13,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 1,13,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న, ఓకేనా. పెట్రోల్ వేరియంట్, సీరియల్ నెంబర్ 1, ఓకేనా. బట్ పోతే సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Tata Nano model 2009 ending manufacturing, 2010 registration, 2030 వరకు 5 years fresh renewal చేయించినారు. బట్ పోతే ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు, ఓకేనా. బట్ పోతే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. దీని ప్రైస్ అన్న 50,000 అన్నారు. బట్ పోతే మనం ఒకటే చెప్పినాం, 48,500 పెడతాం. చెక్ చేసి చూసి తీసుకోండి. సీరియల్ నెంబర్ 1 వచ్చేసి FORD FIESTA, serial number 2 వచ్చేసి టాటా నానో, ఓకేనా. బట్ పోతే ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే ఉంటా. రేపు బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి. ఓకే, ఉంటా. రెడ్.